చూడండి ఎంత పెద్ద గోపురం. ఇది నాగద్వీపం అని పిలువబడేటువంటి సముద్ర మధ్యలో ఉన్నటువంటి అమ్మవారి గుడి. అమ్మవారు కదా లోపల అమ్మవారు చూడండి మొత్తం ఇది నాగద్వీపం కదా. మొత్తం అన్నీ ఇక్కడ నాగుల సంబంధమైనటువంటిది. బుద్ధుడు ఇక్కడికి వచ్చి ఆయన శ్రీలంకలో ఆయన స్టే చేసిన మూడో ప్లేస్ మేము ఇప్పుడు వెళ్ళి చూసి వచ్చింది. తీసాము తీసా. అయ్యో భలేవారు, కానీ మీరు వెళ్ళొచ్చు. మీరు అలా అయినా చూడండి, ఏం పర్వాలేదు. అమ్మ చూడండి ఎంత పెద్ద గుడి సముద్ర మధ్యలో. సముద్రం అక్కడ, ఎంత పెద్ద గుడి ఇక్కడ. ఎంత పెద్ద గుడి చూడండి. మళ్ళీ రూపపాల చిన్న చిన్న చిత్కా కాదు, సముద్ర మధ్యలో ఇంత అద్భుతంగా శ్రీలంకలో చూడండి అసలు ఎంత బాగుంది. రంగు రంగులు అద్భుతం, ప్రశాంతం. అమ్మ బాయిందా దర్శనం? నందీశ్వరుడు ఎంత బాగున్నాడు. ఆహా, నందీశ్వరుడు. ఇక్కడ ఒక నియమం ఏమిటంటే, అది వైష్ణవ దేవాలయమైనా శైవ దేవాలయమైనా పురుషులు చొక్కా తీసి లోపలికి వెళ్ళవలెను. శివాలయమైనా సరే. నిన్న అలాగే వెళ్ళాను, మొన్న వైష్ణవాలయానికి, నిన్న శివాలయానికి చొక్కా తీసే వెళ్ళాలి, లేకపోతే తొక్క తీసేస్తారు. చూడండి నాగదేవత గుడి, గోమాత. లోపల తీయచ్చో తీయకూడదో ఇంతటితో ఆపేద్దామా?